ఏమండి, పవన్ కళ్యాణ్ గారిని ఏదో మంచి చేసుకుని సెంట్రల్లో ఏదో ఈయనకంటూ పరపతి ఉంది, సెంట్రల్లో ఉన్నటువంటి కీలకమైనటువంటి నేతలు అంటే ప్రధాని కావచ్చు లేకపోతే అమిత్ షా కావచ్చు, వీళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ అంటే ఎంతో కొంత నమ్మకం, అభిమానం, గౌరవం ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అతన్ని బాగా ఎంకరేజ్ చేసి సెంట్రల్ నుంచి నిధులు తెప్పించుకుందాం అనే ఆలోచన మన రాష్ట్రంలో ఏ నాయకుడికి కనపడతలేదండి, ఎవ్వరికీ కనపడట్లేదు. నిజంగా మొన్న ఈ కాంగ్రెస్ నాయకుడు మాజీ పార్లమెంట్ సభ్యులు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఒక మాట అన్నాడు, పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్కి ఒక ఆశా జ్యోతి అని అన్నాడు. ఇదేంట్రా బాబు ఎంత పెద్ద పదం ఉపయోగించాడు ఇతను, అసలే వ్యంగ్యాస్త్రం స్పందించే వ్యక్తి ఇతను, ప్రతి ఒక్కడి గురించి వ్యంగ్యంగా గోదావరి ఎటకారంలో మాట్లాడే నాయకుడి ఉండవల్లి, ఇతను నోటంట పైగా పవన్ కళ్యాణ్ పునః అతను ఏదో సోనియా గాంధీని పొగిడాడు, రాజీవ్ గాంధీని పొగిడాడు, రాహుల్ గాంధీని పొగిడాడు అంటే అది వేరే విషయం. ఆ ఆ పార్టీలోనే పుట్టి పెరిగాడు కాబట్టి వాళ్ళు పొగడొచ్చు. అలా at the same time Rajasekhara Reddy గారిని పొగిడినా కానీ మనం ఆశ్చర్యపోనవసరం లేదు. కానీ అతను పవన్ కళ్యాణ్ పొగిడాడు. పొగటం అంటే మామూలు పదం ఉపయోగించలేదు, ఆంధ్రప్రదేశ్కి ఆశా కిరణం, ఆశా జ్యోతి అన్నాడు. దానికి డీటెయిల్గా చెప్పాడు అతను. ఎందుకంటే ఇతను పవన్ కళ్యాణ్కి కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలతో మంచి సంబంధాలు ఉన్నాయి, ఇదే అవకాశం విభజన హామీలు దక్కించుకోవడానికి ఇదే అవకాశం. ఈ విభజన హామీలన్నీ మనం సాధించుకుంటే కేంద్రంతో మంచితనంగా కేంద్ర పెద్దలను ఒప్పించి విభజన హామీలన్నీ మనం చేయించుకుంటే ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి ఓ రేంజ్కి వెళ్ళిపోతుంది, గ్రోత్ కూడా బాగా పెరిగిపోతుంది. ఇది కేవలం పవన్ కళ్యాణ్ మాత్రమే చేయగలడు, దీనికి అతనే సరైనోడు, అతని మాటే కేంద్రంలో పెద్దలు వింటారు అని చెప్పేసి అతను చాలా క్లియర్గా చెప్పాడు. అంతదాకా ఎందుకండి, మొన్న ఢిల్లీ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారానికి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళినప్పుడు మోడీ గారు పవన్ కళ్యాణ్ గారితో చాలా సన్నిహితంగా మెలిగాడు. ఎంత సన్నిహితం అంటే